నమస్తే. కార్తీక మాసం పూజల కోసం నేను మూడు వందల అరవై ఐదు ఒత్తు చేసి చూపిస్తున్నాను. ఇలాగ పత్తి తీసుకోండి, గింజలు నలకలు లేకుండా శుభ్రం చేసుకొని ఇలాగ బాగా చేత్తో రువ్వేసుకోండి. ఇప్పుడు ఒక చేత్తో పత్తి పట్టుకొని రెండో చేతి రెండు వేళ్ళు మధ్యలోనే ఇలాగా పత్తిని నలుపుతుంటే సన్నటి దారం పోగులాగా వస్తుంది. ఇలాగా పోగులాగా వస్తుంది. ఇలాగ మనం పోగులాగా తీసి ఉంచుకోవాలి. పత్తి అంతా ఇలా సన్న చక్కగా దారంలాగా వచ్చేస్తుంది. అవసరమైతే విభూతి సహాయం చేసుకోండి. రెండు వేలకి విభూది పెట్టి పత్తిని నలిపితే మీకు తేలిక అవుతుంది. ఇలా తీసుకున్న ఈ పోగుని మనం ఏం చేయాలంటే పోగు మొదలు తీసుకోండి. తీసుకొని నేను నాలుగు వేళ్ళు చుట్టూ ఈ పత్తిని చుడుతున్నాను. మీరు అవసరం అనుకుంటే మీరు పుస్తకం సహాయం కూడా తీసుకోవచ్చు. ఇలాగ మనం వేళ్ళకి పెట్టేసి ఇలాగ చుట్టూ పోగు తిప్పుకోవటమే. నేను ముప్పై పోగులు చుడుతున్నాను. నేను ముప్పై పోగులు చుట్టేసుకుని మనకి మధ్యలోని ఒకవేళ తెగిపోయినా కూడా రెండు మనం అతికేసుకోవచ్చు. తెగిపోయిన పోగుల్ని లాగినట్టు చేయకూడదు, లాగినట్టు చేస్తే ఎక్కువ తెగిపోతాయి. ఇలా చూసారుగా, తెగిపోతే రెండు పోగుల్ని పట్టి ఇలాగా నలిపి వేళ్ళతో నలిపేస్తే అతుక్కుపోతాయి, చాలా తేలిగ్గా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ముప్పై పోగులు అయిన తర్వాత ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడే కట్ చేసేసుకోవాలి మనం. కట్ చేసేసుకొని ఇప్పుడు ఇప్పుడు తీసేసుకోండి. వేళ్ళని తీసేసి ఇప్పుడు సెంటర్కి కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ముప్పై పోగులు అనమాట. దీన్ని ఇప్పుడు పన్నెండు ముక్కలు కట్ చేసుకుందాం మనం. ఈ సైజు ఇలాగా ఈ సైజులోని మనం పన్నెండు ముక్కలు తీసుకొని ఇలాగా మొదలు ఒత్తిలాగా చుట్ నలిపేసి పక్కన పెట్టేసుకోవటమే. ఇలాగా పన్నెండు పన్నెండు అయితే మూడు వందల అరవై, ముప్పై పోగులు కదా, పన్నెండు ముక్కలుగా మనం తీసుకున్నాము. ఇవి మూడు వందల అరవై ఒత్తులు అయ్యాయి. ఇంకొక ఐదు ఒత్తుల కోసం ఇంకొక ఐదు పోగులు మనం తీసుకొని ఇప్పుడు మనం దీన్ని ఐదు పోగులు మనకు చాలు కదా, ఆ సైజులో ఐదు తీసుకున్నాను నేను. తీసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒక గుత్తిగా మనం మనం కట్ చేసి ఉంచుకున్న ఈ ఒత్తులాగా నలిపేసి ఉంచుకున్న ఈ పన్నెండు ఒక గుత్తిలాగా చేసేసుకుంటే మూడు వందల అరవై ఒత్తులు అయిపోయాయి మనకి. ఇప్పుడు విడిగా తీసుకున్నాం కదా ఒక ఐదు పోగులు, ఆ ఐదు పోగులు కూడా కలిపి ఇప్పుడు రెండు అరచేతుల మధ్యలోని పెట్టుకొని మనం ఒత్తిని ఇలా నలిపేయాలి. ఒత్తిని ఇలా నలిపేస్తే చక్కగా ఒత్తి తయారైపోతుంది. అంతే, రెండు అరచేతుల మధ్యలో పెట్టి కొంచెం గట్టిగా ఇలా నొక్కితే చాలు. ఇప్పుడు దీనికి మనం రెండు పువ్వొత్తులు కలిపి ఆవు నెత్తితో దీపారాధన చేసుకుంటే ఎంతో చక్కగా జ్వలిస్తుంది.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.